Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అక్క వాళ్ళు పిల్లలు అందరూ వచ్చారనమాట. అసలు ఎంత బాగా అనిపించిందంటే మన చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడైతే ఇంకా కొంచెం కబుర్లు చెప్తూ మాట్లాడుతూ ఉన్నాము. అలాగే వంటలు వంటలు చేస్తూ చాలా కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇక్కడ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ, అలాగే బగారా రైస్ చేసామన్నమాట. తర్వాత నెక్స్ట్ బిర్యానీ కూడా చేసాము, అది కూడా ఇందులోనే ఉంటుంది, చూపిస్తాను. అసలు ఎంత బాగా అనిపించిందంటే ఇది ఒక సెలబ్రేషన్ అయితే చేసాము. అదేంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఈ వీడియోలో ఏమేమి చేసాము, ఫుడ్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా అయిపోయిన తర్వాత వంటలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా చక్కగా ఫుడ్ తింటున్నాం అందరం ఒకే, అందరం కింద కూర్చొని మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము, కబుర్లు చెప్తూ చాలా బాగా అనిపించింది అసలు. అప్పుడు మా బాబు బర్త్డే అప్పుడైతే అప్పుడు వస్తా అన్నారు వీళ్ళు, బట్ ఏదో కొంచెం వీళ్ళకి ఏదో ఎగ్జామ్స్ ఉండి రాలేకపోయారు, అందుకని చెప్పేసి ఇప్పుడు వచ్చారనమాట. ఎంత బాగా అనిపించిందంటే అందరం అలా కూర్చొని కబుర్లు చెప్తూ ఫుడ్ తింటూ చాలా విషయాలు అయితే మాట్లాడుకున్నాము. అసలు ఎంత బాగా అనిపించింది తెలుసా, చాలా మంచిగా అనిపించింది వీళ్ళు రావడం వల్ల మాత్రం. ఇంకా తర్వాత అదే కొన్ని సెలబ్రేషన్స్ కోసం అయితే అన్నీ రెడీ చేసి పెడుతున్నాము ఇప్పుడే భోజనం తర్వాత. ఇంకా అక్కడ అది నైట్ అన్నమాట. అది నెక్స్ట్ డే లంచ్ కోసం అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. నైట్ ఏమో చికెన్ కర్రీ చేశాను అనమాట, ఇదేమో చికెన్ బిర్యానీ. యానివర్సరీ స్పెషల్గా మాత్రం చేశాను ఇది బిర్యానీ చికెన్ అనమాట. అది చికెన్ కర్రీ బగారా రైస్ ఏమో నైట్ చేసాము. మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ మాత్రం ఇది చేశాను అనమాట. ఇంకా ఆ ప్రాసెస్ ఎప్పుడు మీకు చూపిస్తూనే ఉంటాను కదా, ఇంక ఈసారి ఏం చూపించలేదు. ఇంకా తర్వాత పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా మేము మాత్రమే ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. అసలు అందరి మధ్యలో ఇట్లా ఫుడ్ తింటూ కబుర్లు చెప్పుకుంటుంటే చాలా బాగుంది. వీళ్ళైతే మా యానివర్సరీకి వచ్చారనమాట. కాకపోతే ఎక్కువ రోజులు ఏమి ఉండలేదు, వెంటనే వెళ్ళిపోయారు. చాలా నేను పిలవగానే వచ్చారు, అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా ఆఫ్టర్నూను అదే బిర్యానీ చేసాం కదా, అది తింటూ మళ్ళీ కబుర్లు మాట్లాడుకుంటూ కూర్చున్నాం ఇక్కడ. ఇంకా పిల్లలైతే లేరు, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు, మేమే ఉన్నాము. అసలు ఆ రోజు ఎంత బాగా అనిపించిందంటే చాలా చాలా ఎంజాయ్గా అనిపించింది నాకైతే. ఇంకా బయటికి ఇంకెటు పోలేదు, టైం లేదు, మళ్ళీ నెక్స్ట్ టైం పోదాం అనుకున్నాము. షాపింగ్ అదంతా కూడా అక్క వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు ఆల్రెడీ.
ఇక్కడ వచ్చేసి పాప్కార్న్ అన్నమాట. ఇది వాళ్ళు రాకముందు చేశాను ఇది నేను పాప్కార్న్. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, స్నాక్గా చాలా బాగుంటుంది. ఈ పాప్కార్న్ వచ్చేసి నేను ఇవే ఈ పాప్కార్న్స్ దొరుకుతాయి సూపర్ మార్కెట్లో, ఇవి తీసుకొచ్చి ఆయిల్లో కొంచెం పసుపు సాల్ట్ వేసి ఇవి వేసి మూత పెట్టారనుకో ఇంక ఈజీగా అయిపోతాయి. అసలు ఇవే ఎంత కాస్ట్ ఉంటుంది తెలుసా బయట సినిమా హాల్లో. ఇంట్లో అయితే సింపుల్గా చేసుకోవచ్చు. పువ్వుల్లాగా భలే పెద్ద సైజులో భలే వస్తాయి. ఇంక ఇది చేశాక పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చినాక మస్తు ఎంజాయ్ చేశారు అసలు. చాలా బాగా అనిపించింది నాకు కూడా. టేస్ట్ అవంతా కూడా బాగుంటాయి, బయట ఎలా ఉంటాయో అలానే ఉంటాయి సేమ్, అసలు ఏం డిఫరెన్స్ లేదు. ఇంక ఇదం అదంతా అయిన తర్వాత మా యానివర్సరీకి అని చెప్పేసి కేక్ అయితే నేను రెడీ చేద్దామని అన్నీ ఇట్లా మిక్స్ చేశాను. కాకపోతే మళ్ళీ అనిపించింది ఇంక ఇంట్లో కేక్ అంటే అప్పుడు ఏమనుకున్నా అంటే వీళ్ళు వస్తారో రారో మళ్ళీ కుదురుతుందో లేదో అని అనుకొని నేను మామూలుగా చేద్దాంలే అని చెప్పేసి నేను ఇదే ఒక కప్పు రవ్వ, ఒక కప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదా బొంబాయి రవ్వ, అదిను ఒక కప్పు షుగరు, ఒక కప్పు మైదా వేసేసి ఇందులో పాలు, ఒక కప్పు పాలు, ఒక టీ గ్లాస్ అంత ఆయిల్ వేసేసి బేకింగ్ సోడా అవన్నీ వేసి కలిపి పెట్టాను అనమాట. ఇంక ఇది మామూలుగా ఆ రోజు ఇంకా చేయలేదు, నెక్స్ట్ డే చేశాను. పిల్లల లంచ్ బాక్సులు అంటే స్నాక్గా పనికి వస్తుందని చెప్పేసి ఇంకా ఆ రోజు చేయలేదన్నమాట, బయట నుంచి తెప్పించాము. తర్వాత ఇంకా ఫుడ్ అదే డెకరేషన్ అయితే చేస్తున్నారు వీళ్ళు వీళ్ళందరూ. నేనేమో కొంచెం కిచెన్లో వర్క్స్ ఇంకా రెడీ అవ్వడం అవన్నీ చేస్తున్నాను. ఎప్పుడైనా మా ఇంట్లో హిందూజనే తనే మస్తు డెకరేషన్ చేస్తుంది. పిల్లల ఇంతకుముందు టూ త్రీ బర్త్డేస్ కూడా తనే డెకరేట్ చేసింది. చాలా ఐడియాస్ వస్తాయి అన్నమాట తనకి, భలే చేస్తుంది అసలు. ఇంకా బెలూన్స్ మేము ఈ సెలబ్రేషన్ చేస్తామని అయితే అనుకోలేదు, అక్క వాళ్ళు అడగగానే వస్తామన్నారు. అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు కూడా ఇదే టైంకి రావడం కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా పండు బాగా చేస్తుంది అనమాట. అనుకోలేదు కాబట్టి ముందు రోజు మేము ఏం తెలియదు చే చేసుకుంటామో లేదో అనుకునే నేను నార్మల్గానే ఊరుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళు వస్తా అన్నాక అసలు ఎంత బాగా అనిపించింది అంటే, ఇవి అప్పటికప్పుడు తెచ్చాము. కొన్ని బెలూన్స్ ఏమో సరిగా మంచి కలర్స్ దొరకలేదు, ఇది బాగానే దొరికింది. కానీ వీళ్ళు వస్తే మాత్రం పిల్లలకైనా మాకైనా భలే హ్యాపీగా అనిపిస్తుంది. కానీ అంత సడన్గా చెప్పినా కూడా వెంటనే వచ్చారు, అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే తన పండుగకి కాలేజ్ ఉంటుంది, వాళ్ళు కూడా బిజీ బిజీగానే ఉంటారు. తను కాలేజ్కి పోయి రెస్ట్ తీసుకోకుండా నేను పిలవగానే వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్క కూడా అడగగానే వచ్చిందనమాట.
అక్క వాళ్ళు ఖమ్మంలో ఉంటారు. ఇంకా కొంచెం పని మీద వాళ్ళు ఇక్కడ వచ్చింది, ఇంకా అడగగానే వచ్చింది అనమాట. చాలా బాగా అనిపించింది నిజంగా. మా చెర్రీ బర్త్డే ఎంత ఎవ్వరు లేకుండా చేసుకున్నాం కదా, ఇప్పుడు యానివర్సరీ వీళ్ళ మధ్య చేసుకోవడం నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇంకా మేము మళ్ళీ కలుస్తాం బోనాల పండగకి, రాఖీ ఉంటుంది కదా, అప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేయాలనుకున్నాం. ఇది ఇట్లా సెలబ్రేషన్ చేసా. ఇవంతే ఇది డెకరేషన్ వరకే మీకు చూపిస్తున్నాం. ఇంకా నెక్స్ట్ వీడియోలో చాలా బాగుంటుంది, ఏమేమి చేసాం ఎలా చేసాం అనేది. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్టింగ్ కొన్ని వీడియోస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. పిల్లలు ఇట్లా చేస్తుంటే నాకు భలే అనిపిస్తుంది, మంచిగా చేస్తారు. ఏదైనా ఏదైనా సెలబ్రేషన్ అంటే మంచిగా డెకరేట్ చేయడం అన్నీ కూడా బాగా ఇలా చేయాలి అలా చేయాలని ఐడియాస్ చాలా బాగుంటాయి. నాకు ఈ మగపిల్లల దగ్గర అంత ఎక్స్పెక్ట్ చేయను, ఈ మా పండు బన్నీ వాళ్ళు అయితే మస్తు చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అక్క వాళ్ళతో ఈ వ్లాగ్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా సెలబ్రేషన్ అదంతా కూడా ఎలా చేసాము అనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, స్కిప్ చేయకండి అస్సలు. నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కూడా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలా అసలు ఆ రోజైతే చాలా హ్యాపీగా సంతోషంగా. చైతన్య హిందూజా అక్క thank you so much, చాలా బాగా ఎంజాయ్.